ప్రజలకందరికీ ఒక రిక్వెస్ట్, ప్లీజ్ మా అన్న పార్టీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేయొద్దండి. ఇంత వంచన చేసిన పార్టీ, మోసం చేసిన పార్టీ, తన వాళ్ళకి తన తన అనుకునే వాళ్ళకి మాత్రమే హెల్ప్ చేసి అందరికీ హెల్ప్ చేయకుండా ఉండే వాళ్ళకి ప్లీజ్ ఓటేయకండి.
మీ ఫాదర్ హత్య వెనుకలో ఉన్న వాళ్ళని రక్షిస్తున్నాడా జగన్మోహన్ రెడ్డి? లేదు ఆయన పాత్ర కూడా వెనక ఉండొచ్చని మీరు అనుమానిస్తున్నారు?
ఇప్పటి వరకు సిబిఐ విచారణలో అక్యూస్డ్లో అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళని రక్షిస్తున్నారు. ఆయన పాత్ర ఉందా లేదా నేను చెప్పకూడదు. సిబిఐ ఆ విచారణ అయితే చేయాలి. వాళ్ళ పేర్లు వచ్చినాయి, విచారించండి. ఉంటే బయట పెట్టండి, లేకుంటే వదిలేయండి. I'm not here to say who whether they've done it or not. It's up to the C B I and they have to complete the investigation.
C B I దాఖలు చేసినటువంటి అఫిడవిట్స్ లో కానీ కౌంటర్ లో కానీ వీటిలో చాలా అంశాలు దర్యాప్తులో వెలుగులోకి వచ్చినాయి. కానీ ఆ తర్వాత యాక్షన్ ఉండట్లేదు. ఎందుకని? ఏం జరుగుతుంది మీకున్న సమాచారం ప్రకారం?
ఎగ్జాక్ట్లీ అదే నా బాధ కూడా. అన్ని చోట్ల ఇన్ఫ్లుయెన్స్ జరుగుతుంది కదా, విట్నెసెస్ అందరూ ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నారు. నా భయం అంతా ఇట్లా జరగ ఇప్పుడు పదకొండు కేసులు ఉన్నాయి, ఇది పన్నెండో కేసు అవుతుంది అనేటప్పుడు then అట్లానే ఇది కూడా కాకూడదు. ఇదే గవర్నమెంట్ మళ్ళీ వస్తే it will become like that. So అందుకే you need to close this. This government should not come back so that the case will move forward. Because మీరు అందరూ అనుకుంటుండొచ్చు ఇప్పుడు అవినాష్ కానీ బెయిల్ మీద ఉన్నాడు, మిగిలిన వాళ్ళందరూ జైల్లో ఉండొచ్చు ఉన్నారు కదా అని చెప్పి. They have not been convicted. ఒకసారి బెయిల్ మీద వస్తే మొత్తం విట్నెసెస్ అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తారు. ఇప్పుడే ఆల్రెడీ ఒక చీఫ్ సెక్రటరీని, ఒక అప్రూవర్ని ఇంతగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, ఇంకా మిగిలిన వాళ్ళ సంగతి ఏంటి? మా మీద కేసులు పెడుతున్నారు. సో ఈ కేసు క్లోజ్ అవ్వాలి అంటే, ఇన్వెస్టిగే ట్రయల్ కంప్లీట్ కావాలి అంటే కనుక you need to take this forward. Otherwise పన్ ఇప్పుడు పన్నెండేళ్ళు అయిందా, పదకొండు కేసులు బట్టి ఇంకా ఎక్కువైపోయిందా?
పన్నెండు.
బెయిల్ మీదనే ఉంది.
ట్రయల్ కూడా మొదలు పెట్టలేదు దాంట్లో. అట్లా ఇది కూడా అవుతుంది. I don't want it to be like that.
C B I Avinash Reddy anticipatory bail ని సిబిఐ సుప్రీంకోర్టులో కూడా ఛాలెంజ్ చేయలేదు మేడం. దాని వెనక ఏముంది అనుకుంటున్నారు? మీరే పోరాడాల్సి వచ్చింది దాని గురించి కూడా.
Exactly.
CBI ఎందుకంత సెలెక్టివ్ గా బిహేవ్ చేస్తుంది? దాని వెనక ఎవరున్నారు?
These are the questions I have. నాకు కూడా ఇదే క్వశ్చన్స్ ఉన్నాయి. సిబిఐ ఎందుకు చేయడం లేదు? చెయ్యాలి, ఎందుకు చేయట్లేదు? కొంతవరకు చేస్తున్నారు, కొంతవరకు మళ్ళీ ఆగిపోతున్నారు. ఎందుకు? ముందుకెళ్ళాలి. వాళ్ళకున్న ప్రెషర్స్ ఏంటో నాకు తెలియదు
ఢిల్లీ సపోర్ట్ ఉందనుకుంటున్నారా మీరు?
తెలీదు. ప్రూఫ్ లేకుండా నేనేమి అలిగేషన్స్ చేయకూడదండి. సంథింగ్ ఎక్కడో బ్లాక్స్ అయితే పడుతున్నాయి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఈ హత్యలో సంబంధం అంటే ఉందా లేదా అని సిబిఐ తేల్చాలంటున్నారు, అది తర్వాత సంగతి. కానీ మీరైతే అనుమానిస్తున్నారు. ఎందుకంటే ఆ రోజు హత్య జరిగిన రోజు రాత్రి తెల్లవారుజామున వరకు కూడా ఈ అవినాష్ రెడ్డి ఏదైతే ఏ ఎయిట్ ఉన్నటువంటి అవినాష్ రెడ్డి వాళ్ళకి అంటే భారతి రెడ్డికి ఫోన్ చేశారు, తర్వాత ఆ విషయం జగన్మోహన్ రెడ్డికి కూడా చెప్పారు అని చెప్పిన తర్వాత కూడా వాళ్ళ ఛానల్లోనే హార్ట్ అటాక్ అని కూడా వచ్చింది. సో అంటే వాళ్ళ పాత్ర కూడా ఉందని అనుమానించవచ్చా?
ఈ క్వశ్చన్స్ కన్నిటికీ ఆన్సర్స్ మనకి ఇన్వెస్టిగేషన్ లో రావాలి. ఎందుకు రావట్లేదు? రైట్ క్వశ్చన్స్ ఇన్వెస్టిగేషన్ లో రావాలి కదా. ఎందుకు ఈ టాప్ పాయింట్స్ మీద ఇన్వెస్టిగేషన్ జరగట్లేదు?
మీరు మీ ఫ్యామిలీలో షర్మిల ఒక్కరే మీకు సపోర్ట్ చేసింది అన్నారు. మిగతా వాళ్ళు అంటే మిగతా మీ లార్జర్ ఫ్యామిలీ మిగతా వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయలేదా మీకు?
నాన్న చనిపోయిన నాలుగు రోజులప్పుడు ఒక ప్రెస్ మీట్ పెట్టాను నేను పులివెందుల్లో. ఇప్పుడు మీ అందరి ముందర చెప్పాను, మా కుటుంబం వసు వసుదైవ కుటుంబం లాగా చాలా పెద్ద కుటుంబం, ఏడు వందల మందికి పైగా ఉన్నారు ఫ్యామిలీలో. విభేదాలు ఉన్నా కానీ అందరము కలిసి ఉంటాము, చంపుకుండే వాళ్ళు కాదు. Have to take that statement back. Unfortunately కొందరిలో ఏమన్నా మనసులో ఉంటుందేమో సపోర్ట్ చేయాలని చెప్పి, కానీ nobody that can come out openly and support you.
Madam, మదర్ చనిపోయిన తర్వాత, మీ ఫాదర్ చనిపోయిన తర్వాత ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి పులివెందుల వచ్చి నా బాబాయిని చిన్నాన్నని ఇట్లా చంపారు ఇట్లా చంపారు అని చెప్పేసి ప్రతిదీ ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు, చూసినట్టుగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
మీరు జగన్మోహన్ రెడ్డి
సో వాటికి సంబంధించిన విషయంలో మీరు సిబిఐ ఏమన్నా అడిగారు జగన్ క్వశ్చన్ చేయాలని కానీ, లేదు కోర్టులు మీరు ఇప్పుడైనా కోర్టుకి ఏమైనా మూవ్ అవుతారు?
ఈ ఇన్ఫర్మేషన్ అన్ని సిబిఐకి చెప్పడం జరిగిందండి, కోర్టులో కూడా పెట్టామనుకుంటా.
But investigation needs to be done.
గొడ్డలతో చంపారు అని కూడా ఆయనే చెప్పింది ఫస్ట్. అసలు ఏ హత్య ఆయుధం హత్యకి ఏ ఆయుధం ఉపయోగించారని కూడా ఆయనే చెప్పారు. ఎట్లా చెప్పుంటారంటారు?
Correct? That's a right question. It's a right question. That question needs to be addressed. ఎట్లా తెలుసు గొడ్డలతో చంపారు అని? ఎట్లా తెలిసింది? ఎట్లా డిస్క్రైబ్ చేయగలిగారు? Right questions. I want answers to these questions.
ఇన్ని క్వశ్చన్స్ ని ఇంకా అడ్రస్ చేయకుండా పెట్టారు, అయినా కూడా మీరు సిస్టమ్ మీద ఇంకా హోప్ ఉందని ఎలా చెప్పగలుగుతున్నారు మేడం?
ఈ మాత్రం ఎట్లా వచ్చిందండి? గవర్నమెంట్ ఫేవరబుల్ గా ఉండంగా ఈ మాత్రం ముందుకు ఎలా వచ్చింది? ఇంతమందిని అరెస్ట్ చేసి జైల్లో ఎట్లా పెట్టగలిగారు? అంటే కొంతవరకన్నా జరుగుతుందనే కదా. ఎస్, అడ్డంకులు ఉన్నాయి.
స్మాల్ ఫిష్ ని పట్టుకున్నారు, మీరు బిగ్ ఫిషెస్ అట్లా వదిలిపెడుతున్నారు కదా.
That is why we have to see, మనకి సిస్టమ్ ఇంప్రూవ్ కావాలంటే ఇక్కడే, ఇందుకే I need the support from the people. సినిమాలలో చూసి అంతా బాగా జరిగింది అనుకోవడం ఒకటి, సిస్టమ్ని ఎదిరించి ఫైట్ చేసి మనకి జస్టిస్ రావడం ఇంకొకటి. ఇక్కడ నేను చేయగలిగినంత నేను చేశాను, ఇంకా పోరాడుతాను. ఇక్కడ ప్రజలు గమనించి ఇది న్యాయమైన ఫైట్ అని నమ్మితే, అది వాళ్ళ ఓటు రూపంలో చెప్పగలిగితే, this fight will be much much more easier. చాలా చాలా ఈజీ ముందుకెళ్ళొచ్చు. అది చేయగలిగితే నెక్స్ట్ టైం ఇంకొకరు ఇట్లా పని చేయడానికి భయపడతారు. That is what I want. ఇట్లాంటి క్రైమ్స్ మళ్ళీ వినబడకూడదు, కనబడకూడదు. అట్లా చేయాలి అంటే ఇది నా ఒక్కదాంతో సాధ్యమయ్యేది కాదు. I needs everybody needs to rise up to the occasion. అందరూ దీనికోసం ముందుకు రావాలి.
ప్రజలు ఓటేయద్దని చెప్పి
సునీత గారు, మీరు ఇప్పుడు ఓటు వేయాలంటున్నారు కదా, ఓడించాలి అని అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారిలో.
సరే, వన్ అట్ ఎ టైం.
జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి అని జనాలు పిలుపునిస్తున్నారు కదా. మీరు రాబోయే రోజుల్లో రాజకీయంగా మీ సోదరి కూడా షర్మిల కాంగ్రెస్ లో ఉన్నారు. సో మీరు ప్రజలు పిలుపునిస్తున్నారు, మీరు కూడా ఆ దిశగా అడుగు వేసేటువంటి అవకాశం ఉందా రాబోయే ఎన్నికల్లో?
తెలియదండి. At this point I don't have an answer to your question. Let us see how things go forward.
ప్రజల్ని ఓటేయద్దని చెప్పి ప్రజల్ని ఓటేయద్దని కోరుతున్నారు కదా, అంటే ఇప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, అందుకే మీకు న్యాయం జరగట్లేదు అనుకుంటున్నారు.
సునీత గారు,
ఒకవేళ ప్రభుత్వం పడిపో మళ్ళీ ఓడిపోతే కనుక మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా?
ఛాన్సెస్ బెటర్ కదా. ఇప్పుడు ప్రభుత్వం ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, ప్రభు పవర్లో ఉంటే ఇన్ఫ్లుయెన్స్ చేసేదానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, పవర్లో లేకుంటే ఇన్ఫ్లుయెన్స్ చేసేదానికి ఛాన్స్ తగ్గుతుంది.
మీకు పొలిటికల్ పార్టీస్ నుంచి సపోర్ట్ కావాలన్నారు కదా, ఏ ఏ పార్టీ అయినా సపోర్ట్ చేస్తుందా?
పవర్లో ఉన్నా ఉంటే సపోర్ట్ చేస్తారేమో నాకు తెలియదు కానీ again I believe that everyone who forget even the political parties of the opposition, I think the leaders in Y S R C P are also supporting for the cause, though they're not able to say it aloud. ఈ కేసు విషయంగా ఎవరైనా కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ I don't believe will be able to talk negatively because they know where the truth is. They know, they have, everybody I believe has some conscience. అంత ఈజీగా మాట్లాడలేరండి even Y S R C P leaders. And I believe all the others are able to be vocal about it. Y S R C P వాళ్ళు అంత గట్టిగా చెప్పలేకున్నారు because they have a leader.
Madam, ముందు మీరు చెప్పేటప్పుడు టీడీపీ, సిపిఐ, సిపిఎం అందరి పేరు చెప్పారు. బీజేపీ వాళ్ళ పేరు మాత్రం చెప్పలేదు. వాళ్ళు ఎవరు మీకు సపోర్ట్ చేయలేదా బీజేపీ వాళ్ళు?
Probably I missed it. Again నాకు పార్టీల విధంగా ఎవరు అట్లా ఆలోచించలేదు. బట్ యా బీజేపీ వాళ్ళు అంటే అగైన్ బయట మాట్లాడినారా లోపల మాట్లాడినారా, బట్ ఆదినారాయణ రెడ్డి గారు I think is in B J P, he's been supporting.
ఎందుకంటే ఢిల్లీలో బీజేపీనే ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న ఒక అభిప్రాయం ఉంది సిబిఐని. వాళ్ళు ఇక్కడ అధికార పార్టీ కాబట్టి అక్కడ నుంచి లోకల్గా మీకు అంత పెద్ద సపోర్ట్ రాలేదు కదా.
ఇక్కడ బీజేపీ పార్టీ వాళ్ళకి హెల్ప్ చేస్తుంది, that is again between them. As a person I have approached all the officials even in Delhi.
Madam, మీరు జగన్ ని అప్పుడు కలిసానని చెప్పారు, పన్నెండో కేసు అవుతుంది మా అంటే ఏమైతుంది అని చెప్పారు. ఆ రోజు మీకు అర్థం కాలేదా దీని వెనకాల అసలు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, ఆ యాంగిల్ మీరు ఏమైనా ఆలోచించినప్పుడు? మీరు కలిసినప్పుడు చెప్పారు కదా జగన్ గారు, మా అంటే పన్నెండో కేసు అవుతుంది, ఇప్పటివరకు నాకు పదకొండు కేసులు ఉన్నాయని చెప్పేసి.
లేదండి,
అట్లా డౌట్ ఏమైనా అనిపించింది మీకు ఆ టైం?
అప్పుడైతే అనిపించలేదు, అన్ఫార్చునేట్లీ అనిపించలేదు.
అంటే అవినాష్ రెడ్డిని అవినాష్ రెడ్డి మీద
మేడం
అప్పటికి నాకు డౌట్ రాలేదు అప్పుడు.
మేడం మీ మీ ఉద్దేశం ప్రకారం
సొంత ఫ్యామిలీని అంత ఈజీగా అనుమానించలేరండి. It is after all your own brother. After all Y S Vivekananda Reddy and Y S Rajasekhara Reddy were very very close. I did not suspect.
ఇప్పటికైనా ఏమైనా క్లారిటీ వచ్చిందా మ్యామ్? అవినాష్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి ఎందుకు కాపాడుతున్నారు?
I want answers to those questions.
మీకు అర్థం, మీకు ఇంకా తెలియలేదు సార్.
ప్రూఫ్ లేనిది నేను మాట్లాడకూడదండి.
మీ ఉద్దేశం ప్రకారం ఇప్పుడు కేసు ఇన్వెస్టిగేషన్ జరగటము, కోర్టు నుంచి రావటము, ఆ తర్వాత సిబిఐ ఇన్వెస్టిగేషన్ జరగటము, మధ్యలో ఆగిపోవడం, ఈ మొత్తం వ్యవహారంలో కాన్స్పిరేటర్స్ గా ఎవరని మీరు భావిస్తున్నారు? ఎవరున్నారని మీ ఆలోచన?
సో రైట్ now again ఎనిమిది మంది పేర్లు అయితే వచ్చాయి, ఇంకా చాలా మంది ఉన్నారు దీని వెనకాల.
ఎవరు ఎవరెవరు మీ మీకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఎవరెవరు?
ఇన్వెస్టిగేషన్ ఇంకా కంప్లీట్ కాలేదు కాబట్టి నా నోటితో నేను చెప్పకూడదు. నా అనుమానాలన్నీ నేను సిబిఐ వాళ్ళకి చెప్పాను. ఇంకా ఏమి ఏ లైన్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ చేయాలో కూడా చెప్పాను. ఆ ఇన్ఫర్మేషన్ మీకు కూడా షేర్ చేశాను. Let's leave it at that. మీరు అడిగిన క్వశ్చన్కు I missed out some more names. B L Ravindra Reddy గారు, sorry, I probably missed several other names from various parties.
మీరు జగన్మోహన్ రెడ్డిని ఓడించండి, జగన్ పార్టీని ఓడించండి, ఇటువంటి పార్టీ వస్తే మళ్ళీ ఇటువంటి దురాఘాతాలే జరుగుతాయని చెప్పి చెప్తున్నారు కదా. సో అందరినీ రిక్వెస్ట్ చేసే బదులు మీరు కూడా మీరే ఎందుకు కడపలో పోటీ చేయకూడదు ఓ పార్టీ తరఫున? మీరే ఎందుకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకూడదు? వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
My fight justice. నా ఇప్పటి వరకు నా పోరాటం జస్టిస్ కోసం. జస్టిస్ ఎందుకు కావాలి? సొసైటీ ఇంప్రూవ్ అవ్వాలి. సొసైటీ ఇంప్రూవ్ అవ్వడానికి నాకు ఇది జస్టిస్ కావాలి. సో I will approach, ప్రజలకి కూడా పోవాల్సింది ఉంటుంది. This is the start for that. ఏం చేయాలి, ఎట్లా చేయాలి అన్నది నాకు ఇంకా క్లారిటీ లేదు. It will come to that.
Madam, గతంలో మిమ్మల్ని ఈ కేసు నుంచి వెనక్కి తప్పుకుంటే బాగుంటది అనేది కూడా మీ అనుచ మీ సహచరులకు కూడా చాలా మందికి చెప్పి మిమ్మల్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు అట్లాంటి ఏమైనా బెదిరింపులు ఉన్నాయా మళ్ళీ?
దస్తగిరి ఇట్లాంటి వాళ్ళందరినీ థ్రెట్ చేస్తున్నారు, లేదంటే ఇండ్యూస్ చేస్తున్నారు. మీ మీకు కూడా థ్రెట్ థ్రెటన్స్ కానీ ఇండ్యూసెస్ కానీ వచ్చాయి?
ఇప్పుడు నా మీద కేసులు పెట్టారంటే what does that mean?
రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నారు మీ బ్రదర్ కదా మేడం, మీరేమో అనుమానం వ్యక్తం చేయలేని పరిస్థితి, నేను కరెక్ట్ వాళ్ళని చెప్పలేని పరిస్థితి చెప్తున్నారు. కానీ ప్రొటెక్షన్ చేసిన ఇంకో బ్రదరే కదా మేడం.
ఇది అపాయింట్మెంట్స్ ఇవ్వడం స్కెడ్యూలింగ్ కష్టం అవుతుంది. Because ఎప్పుడు ఏ ఊరికి వెళ్తున్నానో తెలియదు, ఏ కోర్టులో ఎప్పుడు ఏ కేసులు ఉంటాయో వెళ్ళిపోతుంటాను. బట్ ఎంతో మంది నేను నా ఉండే టైంలో రావాలని చెప్పి వెయిట్ చేసి.
ఒకనొక దశలో కేసులో మీ హస్బెండ్ మీద కూడా ఆరోపణలు వచ్చాయి, అంటే అపో అపోజిట్.